హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Home Melodies. ఈరోజు నేను వంకాయతో వెల్లుల్లి కారం రెసిపీని చేయబోతున్నాను. ముందుగా లేత వంకాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయలన్నిటిని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి లేత వంకాయలను తీసుకుంటే చాలా బాగా మగ్గిపోతాయండి. నీలం రంగు వంకాయలు పొడవుగా ఉంటాయి కదా, అవి వేసుకున్నా చాలా చాలా బాగుంటాయి. ఈసారి ఆ వంకాయలతో కూడా ట్రై చేద్దాం. ముందుగా ఒక పాన్లో ఆయిల్ వేసుకొని వంకాయ ముక్కలన్నింటినీ వేసి బాగా కలపాలి, బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. వంకాయలన్నిటిని బాగా వేయించుకోవాలి. పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత మూత పెడుతూ బాగా వేయించుకోవాలి. ఇది వేగే లోపల వెల్లుల్లి కారం అనేది తయారు చేసేసుకోవాలి. దానికి నేను కొన్ని వెల్లుల్లి రేకలను తీసుకున్నాను. ఇక్కడ ఉప్పు వేయట్లేదండి, ముందు ఉప్పు వేయట్లేదు, లాస్ట్లో వేస్తాను. ముందు పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది మగ్గే లోపల వెల్లుల్లి కారం తయారు చేసేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రేకుల్ని రోట్లో వేసుకొని దంచుకోవాలి. దీంట్లోనే 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. వేసుకొని అవన్నీ కలిసేలాగా బాగా దంచుకోవాలి. స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. బాగా దంచిన తర్వాత వేయించిన వంకాయ ముక్కల్లో ఈ పౌడర్ను వేసుకొని బాగా కలిపేసేయాలి. ఇప్పుడు వంకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. తర్వాత ఇష్టమైన వాళ్ళు పల్లీలను వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. వేడివేడి అన్నంలోకి ఈ పల్లి వంకాయ వెల్లుల్లి కారం అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందులో వేసుకున్న కారం బట్టి సాల్ట్ అనేది వేసుకోండి. అందుకే నేను ముందు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను లాస్ట్లో. స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఈ పొడి వేసేసుకొని బాగా కలుపుకుంటే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. 2 మినిట్స్ బాగా కలిపిన తర్వాత పల్లీలను కూడా వేసుకుంటే వంకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. బాగా టేస్టీ టేస్టీగా ఉండే వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.